నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. భారతీయ జనతా పార్టీ వామపక్షాల ఓట్లను కొల్లగొడుతుందా? ఈ సందేహం సరే మామూలు వాళ్ళకి రావడం వేరు, సిపిఐఎం జాతీయ కార్యవర్గానికి వచ్చింది. లాస్ట్ మంత్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై ఐదో తారీఖు మూడు రోజుల పాటు ఢిల్లీలో ఆ పార్టీ సెంట్రల్ కమిటీ సమావేశాలు జరిగాయి. ఆ సమావేశంలో ఈ అంశాలన్నీ చర్చకు వచ్చాయి. అంటే చాలా సీరియస్ ఇంట్రోస్పెక్షన్, ఖచ్చితంగా మాట్లాడితే ఎస్ ఆత్మ పరిశీలన, పూర్తి ఆత్మ పరిశీలన. ఆత్మ పరిశీలనలో ఒక ఓకే ఒకసారి కొంతమంది కొన్ని రైట్గా అనిపించేసి, కొన్ని రాంగ్గా అనిపించేసి, whatever it is, but a serious introspection జరిగింది. జరిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏమిటంటే, రెండు వేల పద్నాలుగులో అంటే దశాబ్దం ముందు నలభై పాయింట్ రెండు శాతం ఉన్న ఓట్లు ఏంటి ఆ పార్టీకి వచ్చిన ఓట్లు పదేళ్ల వ్యవధిలో ఏడు శాతానికి పడిపోయింది. అంటే పార్టీ ఎట్లా కొలాప్స్ అవుతుంది అనే దానికి ఉదాహరణకు వాళ్ళు చెప్పుకొచ్చారు దాంట్లో. అట్లాగే ఇంకొక రెండు మూడు అంశాలు చాలా సీరియస్ అంశాలు ఏమిటంటే, అంటే వాస్తవానికి ఏ పార్టీకైనా ఆత్మపరిశీలన అవసరం, వాళ్ళు సీరియస్గా తీసుకుంటున్నారు అండ్ చేసుకోవడం వరకు రైట్. రేపు పొద్దున దీని ఇంప్లికేషన్స్ ఎట్లా ఉంటాయి, వాళ్ళు ఎట్లా యాక్ట్ చేస్తారు ఏమిటి అనేది సెకండ్. బట్ సీరియస్గా వాళ్ళు అబ్జర్వ్ చేసిన మూడు నాలుగు పాయింట్స్ దగ్గర ఎక్కడ వస్తుందంటే, ఒకటి, పార్టీ క్రమంగా బలం కోల్పోతుంది, ప్రజలకు దూరం అవుతుంది, పార్టీలో కొన్ని చోట్ల అంటే కొన్ని స్థాయిలో అంటే పంచాయతీ లెవెల్లో కానీ నగర నగరపాలక్ అదే what ever it is, వాటిని ఎట్లా పిలుస్తారు municipal level whatever it is, వాటిలో అవినీతి పెరిగిపోయింది, కార్యకర్తలు ప్రజలకి దూరంగా అవుతున్నారు, దూరం చేసుకుంటున్నారు. ఇదంతా కూడా పార్టీ మీద చెడు ప్రభావం చూపిస్తుంది. అండ్ చాలా విచిత్రంగా అంటే యూజువల్గా లెఫ్ట్ అంటే కాంగ్రెస్ని మిడిల్లో పెడితే రైట్గా బీజేపీని, లెఫ్ట్గా వామపక్షాలను తీసుకుంటారు, మధ్య మార్గంగా కాంగ్రెస్ని వ్యవహరిస్తారు. ఈ లెఫ్ట్ నుంచి ఓటర్లు రైట్ వైపు మళ్ళుతున్నారు, మధ్యలో ఉన్న కాంగ్రెస్ వైపు కాదు. ఇది చాలా ఆందోళనకరమైన విషయం షూర్గా ఆ పార్టీ వరకు. ఓకే, అది బీజేపీకి ఎంత లాభిస్తుంది, కాంగ్రెస్ ఎంత లాభిస్తుంది, ఎంత వేరు. అంటే ఒక పార్టీ ఓట్ షేర్ తగ్గితే ఖచ్చితంగా దాంట్లో మెజారిటీ షేర్ మిగిలిన పార్టీలు పంచుకుంటాయి. మిగిలిన పార్టీలు పంచుకోవడం రెండు మూడు పంచుకోవడం వేరు, ఒకే పార్టీ పంచుకోవడం వేరు, ఇది ఒక ఎత్తు. అండ్ అట్లీస్ట్ వీళ్ళు కొన్ని చోట్ల సిపిఐఎం ఆ కమిటీ అభిప్రాయపడిన వ్యవహారం ఏమిటంటే, అయ్యా ఈ మొత్తం వ్యవహారంలో ఇది అంటే భారతీయ జనతా పార్టీని గట్టిగా అడ్డుకోగల సామర్థ్యము సిపిఎంకి లేదు అని చాలామంది అభిప్రాయపడుతున్న కారణంగా వాళ్ళు ఆల్టర్నేటివ్ చూసుకుంటున్నారు. మైనార్టీస్ వాళ్ళు అయితే బీజేపీ వైపు వచ్చేస్తున్నారు సహజంగానే, సారీ ఈ కాంగ్రెస్ వైపు వచ్చేస్తున్నారు. సో అంటే మామూలుగా కొంత తటస్థంగా ఉండేవాళ్ళు వీళ్ళు కాదు అనుకుంటే అటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వెళ్తారు, అది వేరు. కానీ బీజేపీ వెళుతున్న వాళ్ళ సంఖ్య బాగుంది. At the same time Congress అంటే సిపిఎంకి బదులుగా కాంగ్రెస్ని ఆల్టర్నేటివ్గా చూస్తున్నారు అని. ఎందుకంటే ముఖ్యంగా ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఈ వ్యవహారం అంతా కూడా ఓవరాల్గా పెర్ఫార్మెన్స్ చూస్తే హిందుత్వ రాజకీయాలని అడ్డుకోవడంలో సిపిఎం విఫలమవుతోంది అన్న ఫీలింగ్ ఆ కమిటీ ఎక్స్ప్రెస్ చేసింది. దీన్ని చాలా సీరియస్గానే తీసుకుంది. రెండోది కేరళలోకి వచ్చేసరికి కేరళలో త్రిశూర్ లాంటి చోట మైనా సారీ ఈ వామపక్షాల ఓట్లు బీజేపీ ఓట్లు మళ్ళుతున్నాయి. మైనారిటీలు వాళ్ళు వామపక్షాలను కాదని కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ చేసుకున్నారు. అంటే ఎల్డీఎఫ్ అక్కడ ఓటమి చెందడాన్ని పార్టీ సీరియస్గా పరిగణించింది. దీని మీద డిస్కషన్స్ జరుగుతున్నాయి. బహుశా ఈ మరికొద్ది రోజుల్లో మరికొన్ని ఇవి వివరాలు బయటకు వస్తాయి. బట్ షూర్లీ సిపిఎం వాళ్ళు ఆత్మరక్షణలో పడ్డారు, ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు. ఈ రెండు కూడా ఆత్మరక్షణలో పడ్డారు, ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు అంటే కరెక్ట్. దీంతోపాటు బీజేపీ తన పరిధిని బాగా విస్తరించుకుంటోంది. ఆ పరిధి విస్తరణలో సిపిఎం కూడా మింగేస్తోందమ్మా అన్న ఫీలింగ్ ఉంది. ఎందుకంటే వాస్తవానికి ఈ పరిస్థితి మనం అక్కడ చూసాం, ఇక్కడ వెస్ట్ బెంగాల్లో చూసాం. వెస్ట్ బెంగాల్లో సిపిఎం ఒకప్పుడు అధికారంలో ఉన్న పరిస్థితి నుంచి ఇప్పుడు కాంగ్రెస్తో కలిస్తే కానీ అక్కడ అస్తిత్వం నిలబెట్టుకోలేని పరిస్థితి వచ్చేసింది. అక్కడ వామపక్షాలకి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఆవిర్భవించింది. అంటే తృణమూల కాంగ్రెస్ని ఎదుర్కోవాలి అంటే దాన్ని కంట్రోల్ చేయడానికి మనం వామపక్షాల మీద డిపెండ్ అయితే కుదరదు, కాంగ్రెస్తో కుదరదు అని చెప్పి ప్రజలు majority people are opting B J P instead of C P M and Congress. ఆ పరిస్థితి దేశవ్యాప్తంగా వస్తుంది, జాగ్రత్త అని ఈ సెంట్రల్ కమిటీ హెచ్చరించినట్టు కనపడుతుంది. Okay, let us see what happens. But surely B J P C P M voting group voting దీన్ని మింగేస్తుంది అన్న ఫీలింగ్ అయితే ఉంది.